హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మేము వాడపల్లి అయితే వెళ్తున్నామండి. మా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం అన్నమాట, దర్శనం చేసుకోవడానికి అనేసి. దానికోసం ఉదయాన్నే లేచి నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని తులసి కోట దగ్గర పూజ చేసుకొని అలానే దేవుడి మందిరంలో కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. మనము ఏ టెంపుల్కి వెళ్ళినా కంపల్సరీ ఇంట్లో పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని బయలుదేరితే చాలా మంచిదండి. ఇది కొత్త విషయం ఏం కాదు, ప్రతి ఒక్కళ్ళు చేస్తారు, అంటే నేను చెప్తున్నాను అంతే. ఇంకా మేమైతే కనుక సాటర్డే అయితే బయలుదేరట్లేదండి, నేను బుధవారం అయితే బయలుదేరుతున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వాడపల్లిలో శనివారం అయితే కనుక అస్సలు ఖాళీ ఉండదండి, ఫుల్ రష్ ఉంటుంది. మనము దేవుణ్ణి చూడ్డానికి వెళ్తున్నాం కదా చాలా దూరం నుంచి, మనము వెళ్ళి స్వామివారిని సరిగ్గా దర్శనం చేసుకోకుండా బయటకు వచ్చేస్తే అది చాలా అసంతృప్తిగా అనిపిస్తుంది కదా. దానికోసం అనేసి నేను ఏ టెంపుల్కైనా ఒక ప్రత్యేకమైన రోజులైతే ఉంటాయి కదా. ఇప్పుడు శివాలయానికి వచ్చి సోమవారం అని, ఇదేంటి హనుమాన్ టెంపుల్కి అయితే మంగళవారము, అయ్యప్ప స్వామి గుడికైతే బుధవారము, సాయిబాబా గుడికైతే గురువారం అని ఇలా ఉంటాయి కదా. అలా ప్రత్యేకమైన రోజుల్లో నేనైతే కనుక అస్సలు వెళ్ళనండి, చెప్తున్నాను కదా. ఎందుకంటే ఆ రోజుల్లో వెళ్ళామంటే ఫుల్ రష్ ఉంటాయి, గుళ్ళు అసలు ఖాళీ ఉండదు, మనము ప్రశాంతంగా దేవుణ్ణి దండం పెట్టుకోలేము, సరిగ్గా చూడలేము. దానికోసం అనేసి నాకైతే కనుక అటువంటి సెంటిమెంట్స్ ఏమి ఉండవు అనమాట. ఈ దేవుడికి ఈ రోజు వెళ్తేనే మనకి మంచి జరుగుతుంది, ఆ రోజే ఆ దేవుడు మనల్ని చూస్తాడని నేను అటువంటి అస్సలు పెట్టుకోను. నాకు వీలు ఉన్నప్పుడు దేవుడి గుడి ఖాళీ ఉంటుంది ఈ రోజు అనుకున్నప్పుడు వెళ్ళి చక్కగా ప్రశాంతంగా అక్కడ గడిపి దేవుణ్ణి మంచిగా చూసుకొని దండం పెట్టుకొని కాసేపు గుళ్ళో కూర్చొని హాయిగా వస్తాం. కానీ అంత జనాల్లోని ఆ రష్లోని అలా అయితే కనుక నేను ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇక 7 శనివారాలు అయితే కనుక ఒకసారి అయితే చేసుకున్నానండి, చాలా చాలా బాగా అనిపించింది. ఆ 7 శనివారాలు చేసుకున్నప్పుడు అయితే శనివారం రోజునైతే వెళ్ళానమాట. ఇంకా మిగిలిన 4-5 సార్లు వెళ్ళాం కానీ వాడపల్లి వేరే రోజుల్లో బుధవారమో గురువారమో మంగళవారమో అలా అయితే వెళ్తామన్నమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామండి. మీకు రాజమండ్రి గోదావరి బ్రిడ్జి అది కనిపించింది కదా, రాజమండ్రి కాదు సారీ ధవళేశ్వరం బ్రిడ్జి అది. ఇంకా అక్కడి నుంచి మేము వాడపల్లి సైడ్ అయితే తిరిగిపోయామన్నమాట. ఈ రూట్ అయితే కనుక చాలా చాలా బాగుంటుందండి. అటు ఇటు పొలాలతోని చెట్లతోని సూపర్గా ఉంటుంది. ఒక 2-3 ఫ్యామిలీస్ కలిసి పిల్లలతో వెళ్తే కనుక ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడ vadapalli venkateshwar స్వామి ఎంత ఫేమస్ అంటే ఒక 10 సంవత్సరాల కింద అయితే కనుక నాకు కూడా అంతగా తెలియదండి. తర్వాత వాళ్ళు వీళ్ళు చెప్పి మేము వెళ్తున్నాము అలా అంటే కనుక నేను తర్వాత ఒకసారి చూద్దాము అనేసి వెళ్ళాము. ఇప్పుడైతే కనుక వెంకటేశ్వర స్వామి, vadapalli venkateshwar స్వామి చాలా చాలా ఫేమస్ అయిపోయారు. అస్సలు ఖాళీ అన్నదే ఉండట్లేదు. శనివారమే కదండి, ఉత్తు రోజుల్లో కూడా అక్కడ అస్సలు ఖాళీ ఉండట్లేదు అనమాట. ఎందుకంటే ఆయన అంత మహత్యం అయితే చూపిస్తున్నారు. ఎవ్వరు ఏం కోరికలు కోరుకుంటే ఇల్లు కట్టుకోవాలన్నా, ఆడపిల్లలకి పెళ్ళి అవ్వాలన్నా, ఉద్యోగాలు రావాలన్నా చాలామందికి చాలా కోరికలు నెరవేరడం వలన ఒకరికొకరు చెప్పుకొని చాలా చాలా దూరాల దూరాల నుంచి, ఇటు వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, అలా దూరాల నుంచి కూడాను స్వామిని దర్శించుకోవడానికైతే వస్తున్నారండి భక్తులు. అస్సలు ఖాళీ ఉండట్లేదు. కానీ టెంపుల్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలామందికి తెలిసే ఉండొచ్చు, అంటే కొంతమందికి తెలియదు కాబట్టి నేను వీడియో అయితే తీసి చెప్తున్నానండి. మేము ఇంకా దారిలో ఆగైతే కనుక టిఫిన్ చేస్తున్నాం అనమాట. అప్పటికే టైము 9, 9:30 అయిపోయింది. అసలు గుడికి అయితే కనుక ఎర్లీ మార్నింగ్ 4కి 3కి అలా కూడా బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా నాకైతే కనుక పిల్లలతోని ఇంట్లో పని అంతా చేసుకుని బయలుదేరేసరికి 7 అయిపోయింది టైము. ఇంకా అక్కడ దగ్గరలోకి వెళ్ళేసరికి ఇంకా 9 అలా అయ్యేసరికి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. ఇది హోటల్ వచ్చేసి కృష్ణంరాజు గారు హోటల్ అనేసి ఉంటుందండి. టిఫిన్ పర్వాలే బాగుంటుంది. ఇంక మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడ చేసేసి బయలుదేరుతామన్నమాట. నేనైతే సింగిల్ పూరి ఒక ఇడ్లీ అయితే తీసుకొని తిన్నాను. ఇదేనండి ఆ హోటల్ వచ్చి. అంటే సినిమా యాక్టర్ కృష్ణంరాజు గారికి సంబంధించింది ఏం కాదు, అలా పేరైతే పెట్టుకున్నారు వీళ్ళు, రాజులు అనుకుంటా నాకు తెలిసి. ఇంకా మేము ఇక్కడి నుంచి అయితే కనుక స్టార్ట్ అయ్యి ఇంకా టెంపుల్ దగ్గర ఆగామండి. చూస్తున్నారు కదా, ఈరోజు బుధవారము. బుధవారం కూడా అసలు ఎంత రష్ ఉందో నేను ఇంకా క్లియర్గా అసలు తీయలేదండి. నాకు ఒకటి ఏంటంటే మైనస్ పాయింట్, బయటికి వచ్చానంటే ఫోన్తోని వీడియో తీయడానికి కాస్త ఇబ్బంది పడతానన్నమాట. దాని గురించి అనేసి నేను అంతా కవర్ చేయలేను మిగిలిన యూట్యూబర్స్ లాగా. అలానే మనకి గుడికి వచ్చాం కదా, దేవుణ్ణి చూడాలి కదా, అదంతా మనం కళ్ళతో చూడాలి కదా అని కాస్త ఆగిపోతాను. కొంచెం ఏంటంటే జనాల్లోని అలాగా ఫోన్ పట్టుకొని అంతా తిరిగి కవర్ చేయడం కూడా కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. దానికోసము నేను అంతా కవర్ చేయలేదు, నేను కూర్చున్న చుట్టుపక్కలే తీసాను అనమాట. ఇక్కడ మీకు హుండీ కనిపిస్తుంది కదండి, ఇది వచ్చేసి ముడుపుల హుండీ అంటారు. మనము దేవుడికి మొక్కుకొని ముడుపు కట్టుకుంటాం కదా, ఆ హుండీలో ఆ ముడుపు తీసుకొచ్చి 7 శనివారాలు పూజ చేసుకున్న తర్వాత వేసుకుంటాం. అలానే ఇక్కడ గోమాత కూడా ఉంటుందండి. ఆవు దూడ రెండు ఉంటాయి. ఆ రెండిట్లకి కూడా ఇక్కడ మనకి గడ్డి అమ్ముతారు, తీసుకొచ్చి దానికి పెట్టుకోవచ్చు మనము. నెక్స్ట్ వచ్చేసి దీపాలు కూడా అమ్ముతారనమాట, ఆవునే దీపాలు అవి కూడాను మనం గోమాత దగ్గర పూజ అయితే కనుక చేసుకోవచ్చు. అసలు ఈ ఆవు దూడ ఇది వరకు అయితే కనుక బయట ఉండేయండి, గుడికి అవతల పక్కన ఇంకో చోటు ఉంటుంది, అక్కడ ఉండే గోశాల కింద. కానీ ఇప్పుడు తీసుకొచ్చి గుడికి లోపలే పెట్టారనమాట. మనము ఇల్లు కట్టుకోవాలన్నా కానీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని ఇక్కడ మనకి ఇటుకలు అయితే కనుక అమ్ముతారండి. 7 ఇటుకలు అలాగా సెట్ కింద ఉంటాయి. వాటిని తీసుకువెళ్ళి పక్కన పెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం కింద అయితే ఉంటుందన్నమాట. అక్కడ పెట్టుకొని పూజ అయితే చేసుకొని పసుపు కుంకుమ దీపాలు అన్నీ అక్కడ అమ్ముతారనమాట. తీసుకొని మనం పూజ చేసుకున్నామంటే కనుక ఖచ్చితంగా ఇల్లు అయితే కనుక సొంతింటి కల నెరవేరుతుంది అనేసి భక్తుల నమ్మకం.
మనం పెద్ద తిరుపతిలో కూడాను అలానే కడుతూ ఉంటాం కదా, రాయి మీద రాయి పెట్టి మనము వెంకటేశ్వర స్వామికి మేము కొత్త ఇల్లు కట్టుకోవాలని దండం పెట్టుకున్నామంటే మ్యాక్సిమం ఖచ్చితంగా నెరవేరుతుంది కదా. ఇక్కడ ఈ వాడపల్లిలో కూడా అంతేనండి. ఇక్కడ కూడాను ఇల్లు కట్టుకోవాలనుకున్నా మనం ఏ కోరిక కోరుకున్నా కనుక ఖచ్చితంగా నెరవేరుతుంది అనమాట. ఇది వచ్చేసి ఇంక మేము అవుట్ సైడ్కి అయితే వచ్చేసామండి. బయటికి చూస్తున్నారు కదా ఎన్ని ఆటోలు, కార్లు, వెహికల్స్ అయితే కనుక మామూలుగా ఉండవన్నమాట. చాలా చాలా ఉంటాయి. ఇది నేను మిగిలిన రోజుల్లో చెప్తున్నాను. అయితే శనివారం అయితే మీరు చూడండి, ఇంకా అసలు పార్కింగ్ చేయడానికి కూడా ఖాళీ ఉండదన్నమాట. బైక్స్ చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. ప్లేస్ మాత్రం మనకి పార్కింగ్ అది బాగుంటుంది. అలానే ఇక్కడికి రావడానికి బస్సులు కూడా అవైలబుల్గానే ఉంటాయండి. రావులపాలెం బస్సు అది ఉంటుంది. మనం చిన్నపిల్లలతోని పెద్దవాళ్ళతోని చాలా చాలా దూరాల నుంచి అయితే కనుక వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వస్తాం కదా ఈ వాడపల్లి. ఇక్కడికి వచ్చిన తర్వాత భోజనానికి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అన్న సందేహం అస్సలు వద్దండి. ఇక్కడ ప్రతిరోజు కూడాను అన్నదానం అయితే జరుగుతుంది అనమాట. భోజనాలు అయితే పెడతారు. అవి కూడాను చాలా నీట్గా చక్కగా పెడతారనమాట. అరిటాకుల్లోని చాలా సాంప్రదాయబద్ధంగాను. నేను ఆ ప్లేస్ అయితే కనుక కవర్ చేయలేదు. అది కూడా చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంటుంది. భోజనానికి పిల్లలతో వస్తున్నాం, పెద్దవాళ్ళతో వస్తున్నాం, ఇబ్బంది అవుతుందేమో అని అస్సలు అనుకోవద్దు. చక్కగా వచ్చి స్వామివారిని దర్శించుకొని మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకొని మంచిగా దేవుణ్ణి దర్శించుకొని ఇంటికైతే వెళ్ళొచ్చు అనమాట. చూస్తున్నారు కదండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. ఇంకా ప్లేస్ అయితే కనుక ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనం ఈ పక్క నుంచి లోపలికి వెళ్ళామంటే అక్కడ కూడా చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంటుంది. దేనికి ఇబ్బంది అన్నదే ఉండదన్నమాట. ఓం నమో నారాయణాయ నమః.